నేను మున్సిపల్ చైర్పర్సన్గా ఉన్నా. ఓ వెధవలందరూ కలిసి నా మీద అవిశ్వాసం పెట్టినా ఇదే పెద్దలందరూ నాకు ధైర్యాన్ని ఇచ్చి అవిశ్వాసాన్ని గెలిచిన ముగ్గురు మంత్రులు ఇక్కడ ఉన్నప్పటికీ కూడా brs party మున్సిపల్ చైర్పర్సన్గా కొత్తగూడెంలో నేనున్నా అని కూడా తెలియపరుస్తూ ఉన్నాను. brs party మున్సిపల్ చైర్పర్సన్గా కానీ కాదు, ఈ ప్రోగ్రాంలు గవర్నమెంట్ ప్రోగ్రామ్ ఏది పెట్టినా brs party తరపున నేను ఒక్కదాన్నే ఉంటానా. జై తెలంగాణ అనగానే వాళ్ళందరూ అటు ఇటు ఇటు అటు చూసుకుంటా ఉన్నారు. వాళ్ళకి ముఖం లేదు ఆ మాట అనడానికి అని కూడా తెలియపరుస్తూ ఉన్నా. కుడితిలో పడ్డ ఎలకలాగా కొట్టుకుంటా ఉన్నారు Congress లోకి పోయిన వాళ్ళు.
మొన్న జరిగిన సభలో చైర్పర్సన్ గారు నోటికొచ్చినట్టు మాట్లాడింది Congress పార్టీ. అంతేకాకుండా స్పష్టంగా ముగ్గురు మంత్రులని, దిగ్గజాలు, ముగ్గురు దిగ్గజాలు వాళ్ళని నోటికొచ్చినట్టు పబ్లిక్గా కనీసం ఓనమాలు రాని ఆవిడ అంత ఎక్స్పీరియన్స్ ఉన్న దిగ్గజాలను పట్టుకొని పబ్లిక్గా నోటికొచ్చినట్టు అన్నది. చెప్పు తీసుకొని కొట్టినట్టు మాట్లాడినట్టయితే ఈరోజు మళ్ళీ రెండోసారి ఆవిడ మాట్లాడేది కాదు. కానీ ఆవిడకి ఎందుకు ధైర్యం వచ్చింది? కొంతమంది కౌన్సిలర్లు, వెన్నెముక లేని కౌన్సిలర్లు, వాళ్ళ వల్లనే ఈరోజు అనవసరంగా పార్టీ, మన Congress పార్టీ బదనాం అవుతా ఉంది.